అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను చర్చికి పోయి వచ్చినాక ఈ బరువుల రికార్డు అనేది తీసుకొని ఎందుకు చూపిస్తున్నా అంటే, ఈ బరువుల రికార్డు మేము ఇందులో రాసుకుంటాం. పిల్లల ఎత్తు బరువు తీసినప్పుడు అది రెండు యాప్లల్లో వేయాల్సి ఉంటుంది కాబట్టి రికార్డులో నమోదు చేసుకుంటాం ఫస్ట్ పిల్లగాళ్ళ ఎత్తు బరువు అనేది. అయితే రెండు యాప్లు ఎన్హెచ్టిఎస్ పోషన్ ట్రాకర్ రెండు యాప్లు ఉన్నప్పటికీ ఎన్హెచ్టిఎస్లో పోయిన నెల వరకేమో ఫ్యామిలీ సర్వేలో గ్రోత్లో వేయమన్నారు బరువులు. అలాగే ఇప్పుడు ఈ నెల కానీ ఫ్యామిలీ సర్వేలో గ్రోత్ ఉంది, ఆ గ్రోత్లో వేసినాము. మళ్ళీ నిన్న మేడం పెట్టారు మెసేజ్ ఏమని, మంత్లీ సర్వీసెస్లో ఉన్న గ్రోత్లో మీరు అవి యాడ్ చేయాలా, బరువులు అవన్నీ ఎత్తు బరువు వేయాలని చెప్పారు నిన్న. అంటే ఒకటే ఎన్హెచ్టిఎస్ యాప్లో కానీ రెండు వాటిలల్లో మంత్లీ సర్వీస్లలో ఉంది, ప్లస్ ఫ్యామిలీ సర్వేలో కూడా ఉంది అన్నట్టు. అయితే తెలియక ఫస్ట్ తారీఖు నుంచి వేయాలంటారు, పదో తారీఖు వరకు డేట్ ఉన్నా కానీ ఫస్ట్ తారీఖు నుంచి తొందరగా అయిపోవాలి అయిపోవాలని అంటారు ఐదు లోపు. ఇంకా కొంతమందికి నిన్నటి వరకు నేనే సగం మందికి వేసేసా కూడా ఫ్యామిలీ సర్వేలో బరువులు. ఫ్యామిలీ సర్వేలో గ్రోత్ వేసిన తర్వాత మళ్ళీ నిన్న మేడం మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారు, మంత్లీ సర్వీసెస్లో ఉన్న యాప్ దాంట్లో గ్రోత్లో మీరు ఎంటర్ చేయాలా ఎత్తు బరువులు అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ ఇంకా రికార్డులో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ ఎన్హెచ్టిఎస్లోనే మంత్లీ సర్వీసెస్లో అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మేము ఎలా సబ్మిట్ చేస్తాం అనేది కూడా ఇలా వీడియో లాస్ట్లో నేను చూపించానండి. ఫోన్లో ఫోన్లో చే వేసేటప్పుడు ఎత్తు బరువు వేసేటప్పుడు తీసాను వీడియో. నేనైతే ఇప్పుడు చర్చికి పోయి వచ్చిన తర్వాత అన్నం తిని ఇంక ఈ పని మీదనే కూర్చున్నాం. స్కూల్ టైంలోనే కాకోకుండా మామూలు టైంలో కూడా ఇది మాకు తప్పట్లేదు. రేపటి వరకు అయిపోకపోతే ఆఫీస్కి రావాల్సిందే అని అన్నారు మేడం. ఇప్పుడు మొత్తం కంప్లీట్ చేసి గ్రూప్లో కంప్లీటెడ్ మేడం అని పెడితే ఇంక అప్పుడు ఇంకా పని తీరిద్ది. అందుకనే నేనైతే ఇందులో ఆఫీస్ ఫోన్లో వచ్చేసి ఇంకా పిల్లల బరువు ఎత్తు బరువులు అనేవి సబ్మిట్ చేస్తున్నా ఇక్కడ కూర్చొని. ఇన్ని యాప్లలో పెడతారు, ఇన్ని చేపిస్తారు. మళ్ళీ రేపు నుంచి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. పిల్లలకి టైం ప్రకారం ఎట్టా మరి టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ ఎలా నడపాలి, రేపు అక్కడ ఏం చేయాలి, ఎంతసేపు ఉండాలో అనేది రేపు మళ్ళీ నేను వీడియో పెడతా. డైలీ నేను ఏం చేసే అనేది వీడియోస్ మీకు పెడతా. ఈరోజు మేము సండే రోజు కానీ నేను ఇక్కడ ఈరోజు అంటే బరువులు వేస్తున్నా కానీ ఇంకొకసారి అయితే సండే రోజు కానీ గుడ్లు వస్తాయండి. అవి దింపుకోవటానికి ఊరికే ఫోన్ చూసుకోవాలి. మేము చర్చిలో ఉన్నా కానీ ఫోన్ చూసుకోవాలి. ఎగ్స్ వస్తున్నాయి అని మెసేజ్ పెడతారు, ఇంక మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ మధ్యలో లేచిపోయి అవి దింపుకొని రావాలి. ఇక్కడ వచ్చేసి యాప్లో మేము ఎట్టా సబ్మిట్ చేస్తున్నాం అనేది చూపించాను. ఇక్కడ గుంటగాని నిహాలు, ఈ బాబు పేరు ఇది. అయితే ఇందులో ఇంకో రికార్డులో అది కుటుంబ సర్వే నెంబరు, కుటుంబంలో ఆయన సీరియల్ నెంబర్ వేయాలి, మళ్ళీ ఆయన పేరు, ఇక్కడ వచ్చేసి బరువు అనేది ఎత్తు అనేది రాసుకున్నా.
ఇది పాత రికార్డు, కొత్త రికార్డులు అయిపోయినాయి, రికార్డులు ఇవ్వట్లేంగా. మొత్తం ఫోన్లలో రికార్డులు వేసి రాసేది లేదు, ఆన్లైన్ వర్కే ఆఫ్లైన్ లేదు అంటారు. కానీ ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు చేయాల్సి వస్తుంది. ఇక్కడ బరువు ఎత్తు అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేసేసా. ఇలా అనేది నార్మల్ అన్ని నార్మల్ వచ్చింది. గిట్ట అన్నీ గ్రీన్ అయిపోవాలి. అట్లా ఈ మిగతా ఉన్నవన్నీ కూడా నేను ఇప్పుడు వాళ్ళకి ఎత్తు బరువులు సబ్మిట్ చేస్తే అన్నీ గ్రీన్ అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ కంప్లీట్ అన్నట్టు చూపించిద్ది. లేకపోతే ఒకటి రెండు ఉన్నా కానీ పర్సంటేజ్ అనేది తక్కువ చూపిస్తుంది అన్నట్టు. అందుకనే ఒకవేళ ఊరికి పోయిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని ఫోన్ చేసైనా కనుక్కొని.